Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం 16వ అధ్యాయం 8వ వచనం. అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. ఆమెన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. సామెతల గ్రంథకర్త సొలొమోన్ చక్కటి జ్ఞానం, ఎందుకంటే ప్రభు ఇచ్చిన జ్ఞానం కదా. ప్రభు ఇచ్చిన జ్ఞానం ఎప్పుడు అలాగే ఉంటుంది సుమా. మరి జ్ఞానం కొదువుగా ఉంటే ప్రభువుని అడగాలి. అందుకే చాలామంది క్రైస్తవులు సొంత జ్ఞానం ఉపయోగించి ప్రభు మీద ఆధారపడకుండా, ప్రభు యొద్ద విచారణ చేయకుండా సొంత జ్ఞానం ఉపయోగించి అనేక పనులు చేసి బోల్తా కొడుతూ ఉంటారు. అన్నిట్లోనూ అపజయమే కదా. కానీ ప్రభు ఇచ్చిన జ్ఞానం అయితే చాలా చక్కటి మాటలు, చక్కటి జ్ఞానంతో ఆయన నింపుతాడు. అంతేకాదు ఇక్కడ ఏమంటున్నాడు? అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి. అసలు అన్యాయం అంటే ఏంటి? అన్యాయం అంటే దేవునికి ఇష్టం లేనిది, ఏ క్రైస్తవుడు కూడా కలిగి ఉండకూడనిది. అంతేకాదు మరి ప్రభువుకిచ్చి పూర్తిగా వ్యతిరేకమైంది అన్యాయం అనేది. క్రైస్తవులు ప్రతి క్రైస్తవుని ప్రభువుకు దూరం చేసేది అన్యాయమే. ఆయన న్యాయాధిపతి అయిన దేవుడు కదా. మరి నీవు అన్యాయంగా ఉంటే ఇలాగే అవుతుంది. ఎప్పటికీ ప్రభువుని చేరనీయకుండా చేసేది కూడా ఈ అన్యాయమే. మరి ఇంకా నీతి అంటే ప్రభువుకి ఎంతో ఇష్టమైందని ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండాల్సింది, ప్రభువుకి సమీపంగా చేర్చగలిగేది. ఆయన నీతిమంతుడు కదా, ఆయనలాగా నువ్వు అవ్వాలి. ప్రతి క్రైస్తవుడిని రక్షించగలిగేది కూడా నీతే. మరి ఈ అన్యాయము మరి నీతి రెండిటికి తేడా ఉంది కదా. కాబట్టి సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటో ఆలోచించు. నీవు అన్యాయము మరి ఆ కేటగిరీలో ఉన్నావా, నీతిగా ఉండే కేటగిరీలో ఉన్నావా? ఆలోచించు ఒకసారి. నీతిగా ఉంటున్నావా లేకపోతే అన్యాయంగానే జీవిస్తున్నావా? మరి ప్రభు రాకడైతే సమీపంగా ఉంది కదా. నీతిమంతుడిని ఇంకా నీతిమంతుడిగానే ఉన్న నువ్వు అన్యాయం చేసేవాడిని ఇంకా అన్యాయం చేయనిమ్ము అంటున్నాడు ప్రభు. అంటే అన్యాయం చేసే ప్రతి ఒక్కడికి కూడా జీతం ఆయన దగ్గర ఉంది, వచ్చి ఖచ్చితంగా జీతం ఇస్తాడు. ఆ జీతం అంటే నువ్వు చాలా మరి ఒక్కొక్కసారి నువ్వు మార్చుకోపోతే పందా, నువ్వు చేసే అన్యాయాన్ని బట్టి కూడా నువ్వు పరలోకాన్ని కోల్పోతావు, నిత్య నరకాగ్ని గురవుతావు. కాబట్టి ఆలోచించు ఒకసారి మిత్రమా, నీ పరిస్థితి ఏంటి? ఇంకా నువ్వు అన్యాయం జీవితంలోనే ఉంటే కనుక ఇప్పుడే మారు. ప్రభు నీతిమంతుడు కనుక నువ్వు నీతిమంతుడు ఉండు. ప్రభు న్యాయమంతుడైన దేవుడు కాబట్టి నీవు కూడా న్యాయంగా ఉండాలి. ఏదేమైనా క్రీస్తు సారూప్యం నీలో రావాలి. క్రీస్తు సారూప్యం నీలో వచ్చినప్పుడు నీకు పరలోకం ఉంటుంది, ఆయన రాజ్య వారసత్వం ఉంటుంది. ఆలోచించు మరి నీ పరిస్థితి ఏంటనేది. మరి చాలామంది రోజుల్లో మనం గమనిస్తే క్రైస్తవులు అయినప్పటికీ, వాక్యం పూర్తిగా తెలిసిన వారైనప్పటికీ కూడా అన్యాయంగానే ఆస్తి సంపాదించాలని, ఇంకా అన్యాయంగా ఏదైనా చేసేయాలని చూస్తూ ఉంటారు. అంతా అన్యాయమే వాళ్ళ జీవితంలో. కానీ ప్రభువుకి అది ఎంత మాత్రమూ ఇష్టం ఉండదు. అంటే టెంపరీగా వాళ్ళకి ఇదేదో చాలా గొప్పగా ఆశీర్వాదకరంగా అనిపిస్తుంది, కానీ అది ఎంత మాత్రం ఆశీర్వాదాన్ని ఇవ్వదు. ప్రభుకి ఇష్టం లేని ఏ కార్యమైనా సరే ఇప్పుడే నువ్వు విడిచిపెట్టు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ ఉద్యోగ విషయంలో అయినా, వ్యాపార విషయంలో అయినా, దేనిలో అయినా సరే అన్యాయం నువ్వు చేయొద్దు. చేయకుండా నువ్వు నీతిగా సంపాదిస్తే నీ చేతి కష్టాన్ని దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే, నువ్వు అన్యాయంగా సంపాదించే గొప్ప సంపాదన కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. నీతిగా నువ్వు సంపాదించే కొంచెమైనా నీకు సమృద్ధి ఇచ్చేలాగా దేవుడు సహాయం చేస్తారు. కాబట్టి సహోదరి సహోదరుడు, ఒకసారి ఆలోచించి ఈరోజు నీ సంపాదన ఎలా ఉంది, నీ జీవితం ఎలా ఉంది? ఏదైనా అన్యాయంగా నీ జీవితంలో ఉంటే వెంటనే విడిచిపెట్టు. నీ అన్యాయపు సంపద అంతా కూడా నీ యొద్ద ఎక్కువ కాలం నిలవదని గమనించి ఇప్పుడే దాన్ని విడిచిపెట్టి ప్రభు పాదాలు పట్టుకుని క్షమించమని అడిగి ఇక మీదట నీతిమంతుడుగా జీవించు, న్యాయంగానే జీవించు. ఆమెన్.